అల్లూరి జిల్లా అరకులోయ Madagada sunrise view point వద్ద మరోసారి గిరిజనులు ఆందోళనకు దిగారు. గతంలో మెడలో ఉరితాడు వేసుకుని నిరసనకు దిగిన గిరిజనులకు న్యాయం జరగకపోవడంతో మరోసారి నిరసన చేపట్టారు. సన్ రైజ్ వ్యూ పాయింట్ వద్ద భిక్షాటన చేస్తూ వినూత్నంగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏకో టూరిజం మాకు వద్దు, గ్లో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఏకో టూరిజం వల్ల తాము జీవనం కోల్పోతామని ఆందోళన చెందుతున్నారు. మా ఈ అటవీ ప్రాంతం ఏకో టూరిజం ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో నిజంగానే భిక్షాటన చేసుకుని జీవించవలసి వస్తుందని తాము ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎకో టూరిజం ప్రతిపాదనలు రద్దు చేయకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని తెలిపారు.
అల్లూరి జిల్లా Madagada sunrise view point వద్ద అయితే కనుక గిరిజనులు ఈరోజు ఆ పెద్ద ఎత్తున అయితే నిరసన తెలియజేస్తున్నారు. గతంలో వారు నిరసన తెలియజేయడం జరిగింది. ఎకో టూరిజం మాకొద్దు, గో బ్యాక్ అంటూ వారైతే నిరసన తెలియజేస్తున్నారు. వినూత్న నిరసన తెలియజేశారు. మెడకైతే ఉరితాడు వేసుకొని మేము ఉరితాడు వేసుకొని చనిపోయే పరిస్థితి వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. అలాగే భిక్షాటన చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి భిక్షాటన చేసి మరి వారైతే కనుక నిరసన తెలియజేయడం జరిగింది. ఈ ఎకో టూరిజం పేరిట మా గిరిజనులకి ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పేసి అయితే కనుక వారైతే నిరసన తెలియజేస్తున్నారు. ఈ ఎకో టూరిజం గో బ్యాక్ అంటూ నినాదాలు అయితే చేయడం జరుగుతుంది. ఎకో టూరిజంని వెనక్కి పంపించాలని అయితే వారు కోరడం జరుగుతుంది. ఇప్పటికే ఎవరూ పట్టించుకోని గిరిజనుల్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే పట్టించుకోవడం జరుగుతుంది. ఓ పక్క పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఈ ఎకో టూరిజం పేరిట గిరిజనులను అణగదొక్కే ప్రయత్నం అయితే మరో పక్క జరుగుతుందని చెప్పేసి అయితే వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎకో టూరిజం గో బ్యాక్, గిరిజనుల అభివృద్ధికి అయితే కృషి చేయాలని అడుగుతున్నారు. గిరిజనుల్ని అక్కడ పనిచేసుకునే విధంగా ఈ కార్యక్రమం రూపుదిద్దాలని చెప్పేసి వారైతే కోరడం జరుగుతుంది. ఎకో టూరిజం గో బ్యాక్ అనే నినాదం అయితే కనుక వాళ్ళు చేస్తున్నారు. మేము భిక్షాటన చేసుకునే పరిస్థితి అయితే మాకు కల్పించొద్దంటూ కూడా వారైతే కనుక ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో సత్యనారాయణ, 4 సైడ్స్, విశాఖపట్నం.